హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Kashi Guide. నేను మీ ప్రవీణ్. మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎవరైతే కాశీకి వస్తున్నారో వారికి దగ్గరుండి దర్శనాలు కల్పించడంతో పాటుగా వారికి ఏ విధమైనటువంటి రూమ్స్ కావాలో అవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎవరైతే ప్రీమియం రూమ్స్ కోసం చూస్తున్నారో వారికి ఘాటుకి వాకబుల్ డిస్టెన్స్లో, అలాగే టెంపుల్కి జస్ట్ 10 నిమిషాల డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రీమియం రూమ్స్ అనేది ఈరోజు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మన దగ్గర deluxe rooms, premium rooms, suite rooms, family rooms అనేవి ఉండడం జరిగింది. కంప్లీట్గా అన్నీ కూడా డిజిటల్ లాక్ సిస్టమ్. మనం ఏదైతే హైఫై ఎక్స్పెక్ట్ చేసినా అవన్నీ ఉంటాయి ఈ రూమ్లలో. సో ఇది ఫ్యామిలీ రూమ్ అనమాట. సో మనకి ఇక్కడ ఎక్స్ట్రా కెటిల్ కూడా ఉంటుంది, కాఫీ కానీ టీ కానీ చేసుకోవడానికి. ఇప్పుడు వచ్చేదంతా వింటర్ టైం కాబట్టి ప్రతి రూమ్లో మనకి geyser, wifi and attached washrooms. Obviously మీకు తెలుసు, అన్ని డిజిటల్ లైటింగ్ సిస్టమ్ ఉన్నటువంటి వాష్రూమ్స్ అనమాట. సో ఇది సూట్ రూమ్ అండి. ఇది కంప్లీట్ డిజిటల్ లాక్ సిస్టమ్ ఉంటుంది. సో మనకు చిన్న రిఫ్రిజిరేటర్ కూడా ఉంటుంది ఇక్కడ. ప్రీమియం రూమ్ అండి. దీంట్లో కూడా లాకర్ సిస్టమ్ ఉంటుంది, కంప్లీట్ డిజిటల్ లాకర్ సిస్టమ్. Relaxation కోసం చిన్న గేమింగ్ జోన్ ఉందన్నమాట ఇక్కడ. Table tennis, carrom and chess, అన్ని మైండ్ గేమ్స్ ఉంటాయి. కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రీమియం రూమ్స్ కావాలంటే ప్రీ బుకింగ్స్ అనేది చేసుకోవచ్చు. మీరు చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నా నెంబర్స్కి కాల్ చేయండి. Thank you so much.